ఏపీకి కేంద్ర ప్రభుత్వం నిధులు కేటాయించడం అభివృద్ధికి సోపానాలని ఎమ్మెల్యే మురళి అన్నారు. రాష్ట్రంలో వెనకబడ్డ జిల్లాలకు సంబంధించి తెలుగులో కే కేటాయించడం హర్షణీయమన్నారు. రాష్ట్రానికి జీవనాడైన పోలవరం, అమరావతికి ప్రత్యేక నిధులిచ్చినందుకు చాలా సంతోషంగా ఉందంటున్న ఎమ్మెల్యే మురళితో మా correspondent Kanthi face to face.
కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు పెద్దపీట వేసిందనే చెప్పుకోవాలి. రాష్ట్రానికి ఏదైతే అమరావతి రాజధాని అభివృద్ధి కోసం, అలాగే పోలవరం కోసం, అలాగే అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలకి అలాగే పెద్దపీట వేసిన కేంద్ర బడ్జెట్ పైన ఆంధ్రప్రదేశ్ హర్షం వ్యక్తం చేస్తోంది. దీనిపైన మనతో మాట్లాడేందుకు ఎమ్మెల్యే మురళి ఉన్నారు. సార్ చెప్పండి, కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి పెద్దపీట వేసిందనే చెప్పుకోవాలి.
ఖచ్చితంగా అమ్మా, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ నెల రోజుల పనితీరును చూసినటువంటి కేంద్రం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం రాష్ట్ర ప్రజల ప్రయోజనాల్ని, రాష్ట్ర ప్రజల ఆకాంక్షల్ని నెరవేరుస్తుందన్నటువంటి బలమైనటువంటి నమ్మకం కలిగింది. గతంలో లాగా విధ్వంసం జరగబోదు, గతంలో లాగా నిధుల పక్కదారి మళ్లించడం జరగదు. కాబట్టి వేల కోట్ల నిధులు మంజూరు చేసిన అనుకున్నటువంటి ప్రాజెక్టులను సకాలంలో పూర్తి చేయగలిగిన చేయగలిగినటువంటి నాయకత్వం ఇక్కడ ఉందన్నటువంటి బలమైనటువంటి విశ్వాసంతో కేంద్రం ఈరోజు తొలి వార్షిక బడ్జెట్లోనే పదహైదు వేల కోట్ల రూపాయలు మంజూరు చేయడం అనేది నిజంగా అభినందనీయం. రాష్ట్ర ప్రయోజనాలతో ముడిపడినటువంటి ఈ అంశాన్ని రాష్ట్ర ప్రజల తరపున కూడా మనం అభినందనలు తెలియజేయాలి. ముఖ్యంగా ఇదంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క చొరవ. గతంలో మీరు గమనించారు, ఒక ఒక ముఖ్యమంత్రి ఇరవై సార్లు వెళ్ళా, ముప్పై సార్లు వెళ్ళా, నలభై సార్లు వెళ్ళా, యాభై సార్లు వెళ్ళా అని ప్రకటనలు ఇచ్చుకునే వాళ్ళు ప్రెస్ నోట్లు రిలీజ్ చేసేవాళ్ళు. పర్యటన వన్, పర్యటన టూ నుంచి పర్యటన ఫిఫ్టీ దాకా ఏం సాధించారు? ఈరోజు నెల రోజులు గల ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు పూర్తయ్యేసరికి ఈ రకంగా కేంద్రాన్ని ఒప్పించి కేంద్రానికి సంబంధించినటువంటి నిధుల్ని ఏ ఏ అవసరాలు అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, కేంద్రం సహకరిస్తే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తుంది అన్నటువంటి విషయాల్ని నరేంద్ర మోడీ గారిని ఒప్పించడంలో సఫలీకృతం కాబట్టి వారు ఆ రోజు ఇచ్చినటువంటి ప్రతిపాదనలన్నింటినీ కూడా ఈరోజు మంజూరు చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా రోడ్డు కనెక్టివిటీకి ఎక్కువ ప్రాధాన్యతనివ్వడం, అదేవిధంగా వెనుకబడినటువంటి ప్రాంతాలపైన ఎక్కువ ఫోకస్ చేయడం, అదేవిధంగా అమరావతికి సంబంధించినటువంటి నిధులు కానీ, ఎప్పటి నుంచో తెలుగువారి కలగా మారిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ కలగా మారిపోయినటువంటి పోలవరంకు నిధులు కేటాయించడం, ఇవన్నీ కూడా ఆశలు చిగురిస్తున్నప్పుడు వచ్చినటువంటి ఆశీర్వాదం. ఆశలు చిగురిస్తున్నప్పుడు అంటే ఒక చిన్న మొలక మొలకెత్తి ఎండిపోయినటువంటి చెట్లు ఒక నేలలోంచి చిన్న మొలక, ఆ మొలక అట్లే మగ్గిపోతున్నప్పుడు చిరువానలాగా మారింది. ఇది ఖచ్చితంగా ఇది వికసిస్తుంది, ఈ వికసిత ఆంధ్రప్రదేశ్గా మారుతుంది. వికసిత్ భారత్లో వికసిత ఆంధ్రప్రదేశ్ ప్రథమ స్థానంలో ఉండబోతుంది. గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్, ఈ రాష్ట్రం ట్వంటీ ఫార్టీ సెవెన్లో లోపు ఖచ్చితంగా భారతదేశంలో నెంబర్ వన్ కాబోతుంది. అది కేంద్ర ప్రభుత్వ సహకారంతో, ఇతర ఇండస్ట్రియల్ సపోర్ట్తో, అదేవిధంగా ఈ కొన్ని పరిశ్రమలను తీసుకురావడం, ఇలాంటి అన్నీ కూడా తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా వికసిత ఆంధ్రప్రదేశ్ని చూపిస్తారు. వికసిత ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ చిరునవ్వులతో బ్రతికే రోజులు రాబోతున్నాయి. అందులో కేంద్ర ప్రభుత్వ సహకారం తొలి వాటా, తొలి పంపకంలోనే, తొలి యొక్క కేటాయింపులోనే ఆంధ్రప్రదేశ్కి ప్రాధాన్యతను కల్పించడం అనేది ముదావహం. వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
రాయలసీమ ప్రాంతం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. రాయలసీమ ప్రాంత అభివృద్ధి పైన కూడా స్పెషల్ ఫోకస్ పెట్టినట్లుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధుల అంశంని పరిశీలిస్తే తెలుస్తూ ఉంది. సో రాయలసీమ ప్రాంత అభివృద్ధికి ఎంతవరకు ఈ కేంద్ర ప్రభుత్వ నిధులు తోడ్పడతాయంటారు?
రాయలసీమకు సంబంధించి గతంలోనే నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర, యువగళం పాదయాత్రలో ఒక డిక్లరేషన్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము అధికారంలోకి వస్తే ఏం చేయబోతున్నాం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఏ రకంగా సహకారం తీసుకొని చేయబోతున్నామని. ఖచ్చితంగా ఆ విజన్ని ఫుల్ఫిల్ చేయడంలో ఎక్కడా వెనకడుగేసే ప్రసక్తి ఉండదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా రాయలసీమ పట్ల రాజీ లేనటువంటి ధోరణితో ఉంది. రాయలసీమ అభివృద్ధికి సంబంధించి ఇప్పటికే ఏం చేయాలన్నటువంటి ఒక ప్రణాళిక ఉంది. త్వరలోనే IT కంపెనీలకు సంబంధించి కానీ, లేకపోతే వెనుకబడినటువంటి ప్రాంతాల్లో మరికొన్ని పరిశ్రమలు తీసుకురావడం కానీ, మీరు గమనించారు గతంలో అనంతపురం అనేది బహుశా భారతదేశంలో వర్షపాతం అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే ప్రాంతాల్లో ఒకటి. ఆ ప్రాంతంలో వర్షం లేనటువంటి ప్రాంతంలో విస్తీర్ణమైనటువంటి నేలలు ఉన్నాయి, భూములు ఉన్నాయి. ఆ భూములన్నింటినీ ఏం చేయాలా? అందుకే పారిశ్రామిక అభివృద్ధి, అందుకే కియా ఫ్యాక్టరీని ఎక్కడో రావాల్సినటువంటి ఫ్యాక్టరీని అక్కడ తీసుకొచ్చి పెట్టడం, ఇవన్నీ కూడా మీరందరూ కూడా గమనించారు. సో దూరదృష్టి కలిగినటువంటి నాయకత్వం అనేది ఉన్నప్పుడు అది ఎడారి ప్రాంతమైనా అక్కడ ఉన్నటువంటి మనుషులకి ఏ రకంగా మనం జీవన ప్రమాణాలు పెంచడానికి కానీ, జీవనానికి ఇబ్బంది కలగకుండా చూడడానికి కానీ అవకాశం ఉంటుంది. అవన్నీ కూడా చేస్తారు. నా నారా చంద్రబాబు నాయుడు గారి మీద పరిపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది. ఖచ్చితంగా ఇవన్నీ జరిగి తీరుతాయి.
ఏదైతే ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం కేటాయించినటువంటి budget కావచ్చు, నిధులు కావచ్చు, ఇవన్నీ కూడా రాష్ట్రానికి ఎంతో తోడ్పాటు అందించేలాగా ఉన్నాయని, అలాగే ఇది మొదటి budget కేటాయింపులోనే ఇంతటి ప్రాధాన్యత ఏపీకి వచ్చిందంటే గత గడిచే ఐదు సంవత్సరాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి విషయంలో కేంద్రం కానీ రాష్ట్రం కానీ వెనుకడుగు వేయదనే విషయాన్ని స్పష్టం చేస్తుందని మురళి చెప్తున్నారు. కెమెరా పర్సన్ జీవన్తో కాంతి, hmtv అసెంబ్లీ నుంచి.